హాయ్ అండి, ఈ వీడియోలో మనం లిప్‌కేర్ ఎలా చేయాలో తెలుసుకుందాము. అండ్ చలికాలం వచ్చింది, అందరికీ ఉండే మేజర్ ప్రాబ్లం వచ్చేసి లిప్స్ అనేది చాలా డ్రై అయిపోతూ ఉంటాయి, వాటికి పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. సో అలాంటి లిప్స్ని ఎలా ఈ చలికాలం మొత్తం మనం కేరింగ్గా స్మూత్గా ఎలా ఉండాలి, కొంచెం బ్లాక్ అవ్వకుండా అదే కలర్లో పింక్గా ఎలా మెయింటైన్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి లిప్స్ని ఎప్పుడూ కూడా డ్రైగా ఉండనివ్వద్దు, పొడిగా అవ్వకూడదు. వాటికి ఎప్పుడైనా సరే లిప్ బామ్ కానీ వ్యాజ్లిన్ కానీ, ఇంట్లో మనకి వెన్న అవైలబుల్గా ఉంటే బటర్ అది కానీ కంపల్సరీ అప్లై చేయాలి. మీరు నైట్ అంతా కూడా బటర్ అప్లై చేసి పెడితే లిప్స్ అనేది చాలా స్మూత్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియోలో నేను రెగ్యులర్గా చేసే రెమెడీని మీతో షేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా మనం మన లిప్స్కి లిప్ బామ్ అప్లై చేసి ఒక వన్ మినిట్ దాన్ని స్మూత్గా మసాజ్ చేయాలి. ఆ తర్వాత లిప్ బామ్ని కాటన్తో కానీ టవల్తో కానీ క్లీన్ చేయాలి. అలా చేశాక ఒక పావు స్పూన్ పసుపు and one spoon lemon, one spoon honey ఈ మూడు యాడ్ చేసి ఒక మిక్చర్లా తయారు చేయాలి. ఆ మిక్స్ని మనం మన లిప్స్కి అప్లై చేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అది డ్రై అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత మనం నిమ్మకాయ ఆల్రెడీ కట్ చేసాం కదా, అందులో ఒక హాఫ్ పీస్ తీసుకొని దాన్ని స్క్వీజ్ చేసుకుంటూ ఆ డ్రై అయిపోయిన ప్యాక్ పైన జెంటిల్గా మసాజ్ చేస్తూ ఉండాలి. అలా ఆ ప్యాక్ మొత్తాన్ని రిమూవ్ చేయాలి. అలా రిమూవ్ చేసిన తర్వాత ఏదైనా ఆయిల్ కానీ లేదా లిప్ బామ్ కానీ వ్యాజ్లిన్ కానీ బటర్ కానీ ఏదైనా అప్లై చేసి లిప్స్ అనేది అస్సలు డ్రై అవ్వకుండా మెయింటైన్ చేస్తూ రావాలి. ఇలా చేయడం వల్ల లిప్ కలర్ కూడా చేంజ్ అవుతుంది. బ్లాక్గా ఉన్న లిప్స్ మనకి కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది ఒక కపుల్ ఆఫ్ వీక్స్లో. అండ్ ఈ ప్యాక్ కోసం యూస్ చేసే పసుపు, పచ్చి పసుపు అలాంటివి, కస్తూరి పసుపు అలాంటివి అయితే ఇంకా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలా అవైలబుల్ లేని వాళ్ళు పసుపు కొమ్ములు అలాంటివి ఉన్న దంచి దాని త్రూ కూడా మనం పసుపు తయారు చేసుకోవచ్చు. లేదు అంటే మనం యూస్ చేసే కూరలలో యూస్ చేసే పసుపు ఉంటుంది కదా, దాన్నైనా వాడుకోవచ్చు. చాలామందికి ఎంత లిప్ బామ్ యూస్ చేసినా కూడా వన్ అవర్లో హాఫ్ అన్ అవర్లో లిప్స్ అనేవి మళ్ళీ డ్రై అయిపోతాయి, మళ్ళీ అప్లై చేయాల్సి వస్తుంటుంది. అలాంటి వాళ్ళు నైట్ టైమ్స్లో పడుకునే ముందు లిప్స్కి బటర్ అప్లై చేయండి. వెన్న ఇంట్లో తయారు చేసింది ఉంటుంది కదా, అవైలబుల్గా ఉన్న వాళ్ళు ట్రై చేసి చూడండి. వెన్న అనేది ఎక్కువసేపు మాయిశ్చర్గా ఉంటుంది. సో దానివల్ల లిప్స్ అనేవి తొందరగా డ్రై అవ్వవు. ఆ జిడ్డు అనేది అలాగే లిప్స్కి ఉంటుంది కాబట్టి అది మన లిప్స్ని డ్రై అవ్వకుండా స్మూత్గా ఉండేలాగా చేస్తుంది. నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉండటం వల్ల అది కొంతమందికి బెస్ట్ రిజల్ట్స్ ఇవ్వకపోవచ్చు, రియాక్ట్ కూడా అవ్వచ్చు because of season వల్ల. సో అలాంటి వాళ్ళు ఈ ప్యాక్ని ట్రై చేయండి. నిమ్మకాయ పడని వాళ్ళ కోసం ఇంకొక ప్యాక్ చెప్తానండి. అది పసుపు, హనీ, ఆలివ్ ఆయిల్ ఈ మూడు కూడా మిక్స్ చేసి మనం ప్యాక్లా వేసుకొని కొంచెం సేపు జెంట్లీ లైట్గా, ఎంత లైట్గా మనం ఎక్కువ హార్డ్గా హ్యాండ్ అనేది యూజ్ చేయకూడదు. ఫింగర్ అనేది లిప్ పైన చాలా లైట్గా మసాజ్ చేస్తూ ఉండాలి ఒక వన్ ఆర్ టూ మినిట్స్. ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కూడా మనకు డెడ్ స్కిన్ సెల్స్ అనేవి పోతాయి లిప్ పైన, అలాగే లిప్స్ డ్రై కాకుండా ఉంటాయి. అండ్ ఈ సీజన్లో బయటికి వెళ్ళినప్పుడు స్కార్ఫ్స్ అవి మెయింటైన్ చేయడం వల్ల కూడా డైరెక్ట్ సన్ పడడం లేదా కూల్ ఈ వెదర్కి మన లిప్స్ అనేది డ్రై అవ్వకుండా ఉంటాయి. నా సజెషన్ అయితే మీకు నైట్ టైమ్స్లో లిప్ బామ్ కంటే హోమ్ మేడ్ బటరే ఎక్కువగా రిజల్ట్స్ అనేది ఇస్తుంది. అండ్ మోస్ట్లీ నేను చెప్పేది ఏంటంటే లిప్ని ఎప్పుడూ కూడా హార్ష్గా రబ్ చేయకూడదు. ఎంత స్మూత్గా మీరు మసాజ్ చేస్తే అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హార్ష్గా రబ్ చేయడం వల్ల కూడా లిప్స్ అనేది బ్లాక్ అవుతూ ఉంటాయి సమ్టైమ్స్. లిప్ బామ్స్ని కూడా ఎవ్రీ వన్ అవర్ అప్లై చేస్తూ ఉండడం వల్ల లిప్స్ అనేది డ్రై అవ్వకుండా మనం కాపాడుకోగలుగుతాం.